మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. జులై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున guru pournami. ఆషాఢ pournami రోజే guru pournami. ఈ guru pournami రోజున ఈ ఆకు తింటే చాలు, గంటలో మీ దరిద్రం పోయి మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. ఈ ఆకు తినటం వల్ల మీరు గంటలో మంచి శుభవార్తలు వింటారు. ఈ గురు పౌర్ణమిని హిందువులు ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. మన హిందూ మత గ్రంథాల ప్రకారం ఆషాఢశుద్ధ పౌర్ణమిని guru pournami లేదా వ్యాస pournami అని పిలుస్తారు. ఇదే రోజు వ్యాస మహాముని జన్మతిథి కావున ఈ రోజును మహాపర్వదినంగా అనాది కాలం నుండి భావిస్తున్నారు. ఈ రోజు వ్యాస మహర్షిని పూజించే వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని నమ్మకం. గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా పూజించే సంస్కృతి మనది. గు అంటే అంధకారం, చీకటి అని అర్థం. రు అంటే తొలగించటమని అర్థం. అజ్ఞానాంధకారాలు తొలగించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఆదియోగి ఆదిగురువైన మహాశివుడు ఆషాఢ pournami రోజు సప్త ఋషులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెప్తుంది. మరి ఎంతో విశిష్టత ఉన్న ఈ guru pournami రోజున ఏ ఆకు తింటే గంటలో మీ ఇల్లు సిరుల వర్షంతో నిండిపోతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆషాఢ pournami రోజు దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర చెప్తుంది. మన telugu నెలల్లో ఆషాఢ మాసానికి ఓ ప్రాధాన్యత ఉంది. పూర్వాషాఢ నక్షత్రంలో కూడిన pournami ఉన్న నెలయే ఆషాఢ మాసం. ఇది telugu సంవత్సరములలో నాలుగో మాసం. దీనిని శూన్యమాసమని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. pournami నాడు చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రాల సమీపంలోకి వచ్చే నెల. అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి సూర్యుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దాంతో దక్షిణాయనం మొదలవుతుంది. ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లే. ఆ తరువాత మనకు జ్ఞానాన్ని అందించి ఏది మంచో ఏది చెడో చెప్పేవారు గురువులు. అలాంటి గురువులని పూజించటం కోసం నిర్ణయించిన తిథి ఈ guru pournami. గు అంటే అంధకారం లేదా అజ్ఞానం, రువు అంటే నిరోధించుట లేక నశింపచేయుట లేదా పారద్రోలుట అని అర్థం. అంటే గురువు అనే పదానికి అజ్ఞానాన్ని నశింపచేయువారు అనే అర్థం వస్తుంది. అజ్ఞానమనే చీకట్లు తొలగించి మనలో జ్ఞానజ్యోతిని వెలిగించే మహోన్నత వ్యక్తి గురువు. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటూ భారతీయ సంస్కృతి గురువును త్రిమూర్తులతో పోల్చింది. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. pournami రోజు పూర్ణచంద్ర బలంతో చంద్రుడు ఉంటాడు. చంద్రుడు మనకారకుడు. పూర్ణచంద్ర బలంతో చంద్రుడు ఉన్నప్పుడు మనస్సు పరిపరి విధములుగా ఆలోచింపచేస్తుంది. ఇదే సమయంలో సముద్రం ఆటుపోటుకు గురి అవుతూ ఉంటుంది. అలానే మన శరీరంలో ఉన్న నీటిపై కూడా ఈ ప్రభావం ఉండటం వల్ల మనసులో నిలకడలేక మనస్సు పరిపరి విధములుగా ఆలోచిస్తుంది. మన విజయాలకు కారణం మన ఆలోచనలే. ఇలా pournami రోజు అంటే ఆషాఢ pournami రోజు మనస్సు పరిపరి విధాలుగా పోకుండా నిలకడగా ఉండటం కోసం చిన్న పరిహారం పాటిస్తే చాలా మంచిది. దీన్ని రాహుకాలంలో చేయాలి. ఈ pournami ఏ వారం రోజు వస్తుందో ఆ రోజు రాహుకాలంలో ఈ పరిహారం చేస్తే మనకారకుడైన చంద్రుణ్ణి కంట్రోల్ చేసి చక్కని ఆలోచనలతో విజయాలు అందేలా చేసుకోవచ్చు. ఆషాఢ pournami రోజు మనకారకుడైన చంద్రుడు ధనుస్సు రాశిలో మకర రాశిలో సంచరిస్తూ ఉంటాడు. మరి pournami రోజున అంటే ఆషాఢ pournami రోజున మన మనస్సు పరిపరి విధాలుగా మారకుండా నిలకడగా ఉండటం కోసం ఈ ఒక్క ఆకును తింటే చాలు, మీ మనస్సు నిలకడ చెంది మీకు మీ జీవితాన్ని మార్చుకోవటానికి గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి. అంతేకాదు, ఒక గంటలోనే మీరు మంచి శుభవార్తలను వింటారు లేదా డబ్బును పొందుతారు. అయితే ఈ ఆకును మీరు ఈ guru pournami రోజున వచ్చే రాహుకాలంలో తినాలి. ఈసారి guru pournami ఆదివారం వస్తుంది. జులై ఇరవై ఒకటో తేదీ ఆదివారం రాహుకాలం వచ్చి సాయంత్రం ఐదు గంటల ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ గంటన్నర సమయంలో మీరు ఈ ఆకును తింటే చంద్రుడి చెడు ప్రభావం మీ మనస్సుపై పడకుండా ఉంటుంది. అంతేకాదు, ఈ ఆకును తినటం వల్ల మీ జ్ఞాపక శక్తి కూడా వృద్ధి చెందుతుంది. ఆరోగ్యపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. guru pournami రోజున రాహుకాలంలో లేదా రాహుకాలం ప్రారంభం కాకముందే ఒక తమలపాకును తీసుకొని దానిపై చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ ఆకును బెల్లాన్ని శివుడి పటం ముందు ఉంచండి. guru pournami రోజున ఉదయాన్నే దీపారాధన చేసుకుంటారు కాబట్టి ఈ ఆకును బెల్లాన్ని శివుడి పటం ముందు ఉంచి పూజ చేసి రాహుకాలంలో ఈ ఆకును బెల్లాన్ని తినండి. తమలపాకు బెల్లం కలిపి తినటం వల్ల మీ శరీరం ఉత్తేజితం చెందుతుంది. అంతేకాదు, తమలపాకు తినటం వల్ల మీ ఆరోగ్య సమస్యలు కూడా చాలా వరకు పటాపంచలవుతాయి. జ్ఞాపక శక్తి కూడా వృద్ధి చెందుతుంది. guru pournami రోజున ఈ తమలపాకు బెల్లంతో పాటు ఇంకొక పదార్థం కూడా తినటం వల్ల చంద్రుడి చెడు ప్రభావం నుండి మీరు బయటపడగలుగుతారు. ఆషాఢ pournami జులై ఇరవై ఒకటి ఆదివారం కావున ఆదివారం ఉదయం మూడు స్పూన్ల పచ్చి శనగలు, మూడు స్పూన్ల నల్ల నువ్వులు ఈ రెండింటినీ కలిపి నీటిలో నానబెట్టండి. ఇక ఈరోజు సాయంత్రం రాహుకాలం సమయంలో అంటే ఆదివారం రాహుకాలం గంటన్నర సమయం ఉంటుంది. ఈ గంటన్నర సమయంలో ఈ నానబెట్టిన శనగలు నల్ల నువ్వుల పైన నాలుగు లేదా ఐదు చుక్కలు తేనె కలుపుకొని తినండి. ఈ విధంగా ఎవరైతే ఆషాఢ pournami రోజు రాహుకాలంలో తింటారో అలాంటి వారి మనస్సు సక్రమంగా ఆలోచనలు చేస్తూ భవిష్యత్తులో అద్భుత నిర్ణయాలు తీసుకోవటానికి సహకరిస్తుంది. మీ ఆలోచనలే మీ విజయాలకు కారణం. అంతేకాదు, ఆషాఢ pournami రోజు ఇలా తినటం అదృష్టంగా భావిస్తారు. జులై ఇరవై ఒకటో తేదీ ఆదివారం రాహుకాలం వచ్చి సాయంత్రం ఐదు గంటల ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ గంటన్నర సమయంలో ఈ నానబెట్టిన శనగలు నల్ల నువ్వుల్లో నాలుగు లేదా ఐదు చుక్కలు తేనె కలిపి తినండి. ఇలా ఆషాఢ pournami రోజు తింటే ఎంతో మంచిది. ఇలా ఈ సమయంలో తింటే అన్ని శుభాలే కలుగుతాయి. ఇలా చేయటం వల్ల మనసుకు శక్తిని ఇచ్చి మంచి ఆలోచనలు వచ్చేలా దోహదపడుతుంది. దీనిని ఆషాఢ pournami రోజు ప్రతి సంవత్సరం తప్పక పాటిస్తే చాలా మంచిది. ఈ రోజు రాత్రి సమయంలో అంటే pournami గడియల్లో పాలను గ్లాస్ తీసుకొని గిన్నెలో పోసి అందులో బెల్లం వేసి కలిపి ఐదు లేదా ఆరు యాలకులను దంచి అందులో వేయాలి. ఇక ఆ గిన్నెను చంద్రకిరణాలు పడే చోట ఉంచి ఓం క్లీం లం శ్రీ సాయి సుఖప్రదాయని నమః అని జపించి తరువాత ఆ పాలను తాగండి. ఇలా ఎవరైతే ఈ రోజు చేస్తారో అద్భుతమైన శక్తి వారి శరీరంలోకి ప్రవేశిస్తుంది. వారు ఆరోగ్యంగా జీవిస్తారు. ఈ రోజు ఎవరైతే సూర్యోదయం వేళ ఉపవాసం ప్రారంభించి చంద్రోదయం వేళకు ఉపవాసం ముగించి చంద్రోదయాన్ని చూసి పూజ ముగించుకొని ఆ తరువాత ఆహారాన్ని స్వీకరిస్తారు, అలాంటి వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. భోగభాగ్యాలు సిరి సంపదలు కలుగుతాయి. ఈ రోజు సాయంత్రం ఆరు గంటల సమయంలో ఎవరైతే పూజా మందిరంలో ఆవునేతితో దీపారాధన చేస్తారో అలాంటి వారికి సుఖ సంతోషాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజు సాయిబాబా గుడిలో అభిషేకం జరుగుతుంటే ఒక్కసారి చూసినా మీకున్న అన్ని బాధలు పోతాయి. ఈ రోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, ఆదాయం లేక ఇబ్బందులు పడేవారు guru pournami రోజు శనగలు తీసుకొని దారంతో దండలా కట్టి ఎక్కడైనా ఆలయంలో దత్తాత్రేయుని విగ్రహం మెడలో వేయండి. కాబట్టి ఈ రోజు ఎవరైతే శనగలను దారంతో దండలా కట్టి ఆ దండను దత్తాత్రేయుల వారి మెడలో వేస్తారు, వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ guru pournami రోజు ఇంట్లో పిల్లలు దక్షిణామూర్తి పటం ముందు తెల్లటి పుష్పాలు ఉంచాలి. తరువాత పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి నమస్కారం చేసుకుంటే దక్షిణామూర్తి అనుగ్రహం వల్ల మీరు చదివే విద్యలలో తిరుగులేని విజయాన్ని పొందుతారు. ఈ ఆషాఢ pournami రోజు పెళ్లి కాక ఆటంకాలు ఎదురవుతున్నా, పెళ్లి కావటం లేదు అని బాధపడేవారు, సంబంధాలు చేతి వరకు వచ్చి జారిపోతుంటే ఈరోజు బియ్యపు పిండిలో కొద్దిగా నీరు కలిపి ఒక కోకిల బొమ్మ వచ్చేలా చేసి ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పటిక బెల్లం నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల త్వరలో అన్ని ఆటంకాలు తొలగి వివాహమవుతుంది. దీనిని కోకిల వ్రతం అంటారు. ఈ ఆషాఢ pournami రోజు ఆ మహాశివుడు ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. ఆయన జటాజూటంలో ఒక శక్తి ఉంటుంది. ఈ రోజు శివుడు ధ్యానంలో ఉన్నటువంటి ఫోటో మీ ఇంట్లో ఉంటే ఆ ఫోటో దగ్గర తెల్లటి పుష్పాలు ఉంచండి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ఆ మహాశివుడి అనుగ్రహం ఉంటుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, ఈరోజు శివుడు ధ్యానంలో ఉన్న ఫోటోను కానీ మీ ఇంట్లో పూజామందిరంలో పెట్టుకుంటే మీకున్న అన్ని సమస్యలు పోతాయి. సంవత్సరం మొత్తం మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక ఆషాఢ pournami మరియు guru pournami రోజు తప్పక చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాం. ఇక ఈ ఆషాఢ pournami రోజు కొన్ని పనులు చేయటం ద్వారా సంపదలకు దేవత అంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. దీనికోసం ఒక కుండలో మంచినీటిని తీసుకొని రావి చెట్టుకు ఆ నీటిని సమర్పించండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెప్తారు. ఇక ఈ ఆషాఢ pournami రోజు సాయంత్రం వేళల్లో భార్యాభర్తలు కలిసి చంద్రుణ్ణి దర్శనం చేసుకొని ఆ చంద్రుణ్ణి పూజిస్తే వారి దాంపత్య జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయి. ఇక ఆషాఢ pournami సాయంత్రం వేళల్లో తులసి మొక్క ముందు స్వచ్ఛమైన ఆవు నేతితో దీపం వెలిగించటం వల్ల అదృష్టం కలిగిస్తుంది. ఇక ఈ ఆషాఢ pournami రోజు ఖచ్చితంగా ఈ పనులు మాత్రం చేయకూడదు. అలా చేస్తే దరిద్రాన్ని కలిగిస్తుంది. ఆషాఢ pournami రోజు దానం చేయటం ఎంతో శ్రేయస్కరమని చెప్తారు. అయితే ఈ రోజు ఇంటికి వచ్చిన బిచ్చగాళ్లను కూడా ఖాళీ చేతులతో తిరిగి పంపించకూడదంటారు. హిందూ మతంలో దాతృత్వానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దీనిని గ్రంథాలలో కూడా ప్రస్తావించారు. ఈ రోజుల్లో పేదలకు లేదా అవసరం ఉన్న వారికి వస్తువులను దానం చేయటం ద్వారా మీరు రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చు. అలాగే ఈ రోజు ఇంటికి వచ్చే వ్యక్తికి ఏదైనా చిన్నదైనా దానం చేయండి. ఇక ఈ ఆషాఢ pournami రోజున వృద్ధులను లేదా స్త్రీని పొరపాటును కూడా అవమానించకూడదు. వాస్తవానికి guru pournami మీ పెద్దలను గౌరవించాలని మీకు బోధిస్తుంది. అయితే ఈ రోజున పెద్దలను అవమానించే వైఖరి మీకు ఉంటే సాధారణ జీవితంలో ఈ చర్యలు హానికరాన్ని కలుగజేస్తాయి. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు ఇలాంటి విధి విధానాలు పాటించి సకల దేవతల అనుగ్రహాన్ని పొందండి.